Welcome to V V B nine news channel. Kovvur నియోజకవర్గం మలకపల్లిలో పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా బహిరంగ సభలో పాల్గొన్న ఏపీ సీఎం చంద్రబాబు దేశంలోని అతిపెద్ద సంక్షేమ కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా పింఛన్లు నెలకు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు, పింఛన్ల కోసం ఖర్చు నాలుగు వేలు, వృద్ధాప్య వితంతు పెన్షన్ ఆరు వేలు, దివ్యాంగ పెన్షన్ పదివేలు, డయాలసిస్ రోగులకు పదిహేను వేలు, మంచానికే పరిమితమైన వారికి ఇస్తున్న ఏకైక ప్రభుత్వం మనది అని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అన్నారు.
చనిపోతే వితంతువుకు పింఛనిచ్చేవారు కాదు. భర్త గాని పింఛన్ తీసుకుంటా ఉంటే ఆయన చనిపోతే ఇమ్మీడియట్ గా ఆటోమేటిక్ గా భార్యకు వితంతు పింఛన్ ఇచ్చే ఏర్పాటు కూడా చేశాం. ఆటోమేటిక్ గా శాంక్షన్ చేస్తున్నాం. ఈ నెలలో పింఛన్ తీసుకోకపోతే కట్ చేసేవాళ్ళు నెక్స్ట్ మంత్ రెండు నెలలు తీసుకోవచ్చు, రెండు నెలలు తీసుకోకపోతే మూడు నెలలు ఒకేసారి తీసుకోవచ్చు. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే రెండు నెలలు పింఛన్లు తీసుకుని వాళ్ళు లక్ష ఇరవై వేల నాలుగు వందల అరవై ఒక్క మంది ఉన్నారు. నేను వీళ్ళకి ఇవ్వకపోతే తొంభై ఎనిమిది కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు రాష్ట్రానికి మిగులుతుంది. కానీ నా ఉద్దేశం అది కాదు. ఏదో కారణం వల్ల ఆ నెల తీసుకోకపోతే ఎగ్గొట్టడం కాదు, తిరిగి వాళ్ళకి ఇవ్వాలి. సేవాభావంతో రెండు నెలలకు ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మూడు నెలల్లో తీసుకున్న వాళ్ళైతే తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు మంది ఎలిజిబుల్ ఉన్నారు. ఇది ఒక పన్నెండు కోట్లు. ఈ రెండు చూస్తే నెలకు ప్రతి ఒక్క నెలలో అదనంగా నూట పది కోట్ల రూపాయలైనా ఈ పేదవాళ్లకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఇప్పుడే నేను చెప్పాను, ఈ జిల్లాలో నూట మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. ఈ మండలం మూడు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఈ గ్రామం ముప్పై మూడు లక్షల పన్నెండు వేల రూపాయలు ఈ గ్రామానికి ఖర్చు పెడుతున్నాం. ఏడు వందల ఎనభై మూడు మందికి పింఛన్లు ఇస్తున్నాం. నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను ఈరోజు కష్టపడేది పేదవాళ్ల కోసం కష్టపడుతున్నాను. మీ జీవితాల్లో వెలుగు చూడాలని నా ఆలోచన. ఓసారి కొన్ని కుటుంబాలని భగవంతుడు సరిగా చూడడు. కొంతమంది దివ్యాంగులైపోతారు, కళ్ళు కనపడవు, నడవలేరు, ఇలాంటి సమస్యలుంటాయి. అందుకే మీరు ఒక్కసారి చూస్తే ఐదు వందల రూపాయలు పెంచింది. ఆ రోజు ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు చేశాను. ఐదేళ్లు ఒక్క రూపాయి పెంచలేదు. అలాంటిది మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేశాను. అంటే ఐదు వందల నుంచి ఆరు వేల రూపాయలంటే పన్నెండు రెట్లు దివ్యాంగులకు పెన్షన్ ఇచ్చిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.